లడ్డూ వివాదం దారి తప్పుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. తిరుమల లడ్డూ వివాదంపై ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan, prakash raj మధ్య కౌంటర్లు, రివర్స్ కౌంటర్లు నడుస్తున్నాయి. లడ్డూ అంశంలో prakash raj చేసిన ట్వీట్ పట్ల pawan kalyan స్పందించడం, పవన్ స్పందనకు మళ్లీ prakash raj వీడియో సందేశాన్ని పంపించడం ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో లడ్డూ వివాదం దారి తప్పుతుందా అనే సందేహాలు కలుగుతున్నాయి. చివరికి ఈ వివాదం వీరి మధ్య కొత్త వివాదానికి దారితీసేలా కనిపిస్తోంది. దుర్గమ్మ గుడిలో మెట్లు శుభ్రం చేసిన తర్వాత pawan kalyan మీడియాతో మాట్లాడిన సమయంలో prakash raj తనపై చేసిన ట్విట్టర్ కమెంట్లపై మండిపడ్డారు. తాను prakash రాజ్ను ఎంతో గౌరవిస్తానన్నారు. అయితే తాను తిరుపతి లడ్డూ విషయంపై స్పందిస్తే ఆయన కించపరిచేలా మాట్లాడారని, సహించేది లేదన్నారు. pawan kalyan విమర్శలపై prakash raj స్పందించారు. నేపాల్లో ఓ సినిమా షూటింగ్లో ఉన్న ఆయన అక్కడి నుంచి తన సోషల్ మీడియా ఖాతాలో వీడియో పోస్ట్ చేశారు. తాను చెప్పిన అంశాన్ని pawan kalyan వేరేగా అర్థం చేసుకున్నారని తన ట్వీట్ను మరోసారి చదవాలన్నారు. నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకు సమాధానం చెప్తానన్నారు. ఇటీవల pawan kalyan లడ్డూ ఇష్యూపై స్పందిస్తూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఉండాలన్నారు. పవన్ స్పందనపై prakash raj రియాక్ట్ అయ్యారు. మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలోనే ఈ ఘటన జరిగిందని, నిందితులను కనిపెట్టి కఠిన చర్యలు తీసుకోవాలి, కానీ లేనిపోని భయాలను వ్యాప్తి చేస్తూ జాతీయ స్థాయి సమస్యగా ఎందుకు మారుస్తున్నారని ప్రశ్నించారు. ఈ ట్వీట్పైనే విజయవాడ దుర్గమ్మ గుడి దగ్గర ఘాటుగా స్పందించారు పవన్. మొత్తంగా నెలాఖరులో prakash raj హైదరాబాద్కు, విజయవాడకు వచ్చి స్పందించిన తర్వాత దీనిపై మరింత రాజకీయం రాజుకునే అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి.